నూనె వేస్తున్నాను.
దేని ఏం చేస్తున్నావు చెప్పు?
ఉప్మా చేసుకుంటున్నాము.
అది నూనె కాదమ్మా, ఉప్పు అది.
ఉప్పా?
అదిగో నూనె.
ఉప్మా చేసుకుంటున్నాము ఇవాళ ఈ రోజున మామ మేమిద్దరమే. వచ్చేవాళ్ళు ఉంటే రండి. చాలా
సరిపోయిద్దిలేమా, ఎందుకు అంత పోతున్నావు? ఉప్మా చేస్తున్నావు, కూర వండుతున్నావమ్మా?
కూర,
ఉప్మా కూర
ఉప్మా కూర.
చెప్పు. చాలు చాలు బాబోయ్,
కరింపాకు తాలింపు గింజలు వేసినాను.
అన్ని వేస్తారు ఎవరైనా?
యా పడ్డీలామా తల్లే
తినే కొద్ది ఆ తాలింపు గింజలు తగులుతాయి చూసుకో.
వేయకుండా వండుకుంటున్నా.
కరివేపాకు, మిరపప్పు
బెల్లము అల్లము ఏందనుకున్నా. ఇది
అన్నీ వేస్తారు. శనగపప్పు, వేరుశనగపప్పు వేస్తారు.
మా ఊరు వంటమ్మ ఇది.
గమ్మ గమ్మ గమ్మలాడాలంటే అన్నీ వాడాలి.
కరింపాకు వేసుకున్నాము. ఇవాళ ఉప్మా చేసుకుంటున్నాము. ఉప్మా చేసుకొని తిని మందిరంకి వెళ్దామని కరింపాకు వేసుకున్నాం. ఇంకా ఏమేమి వెయ్యాలో చెప్పు. నీళ్ళు పోస్తున్నాను. ఇవాళ ఉప్మా వండుకుంటున్నాను. తీత్రు ఉప్పు వేసుకున్నాను. వంటలు చేసుకుంటూ ఉంటాం. బా ఉప్మా రవ్వ బాతున్నాను.
కలుపు, గడ్డ కట్టేసింది చూసుకోది.
కాకుదరా
పొయ్యి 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 పోస్తా కలుప. అంతే అయిపోయింది ఉప్మా.
తెచ్చైనట్టుంది నీళ్ళు. మా ఊరు వంటలమ్మయ్యో చక్కని పోయి అరిసెలు చేసి నేను వేస్తుంటున్నా, నువ్వేమో వచ్చేస్తుంది కానీ ఆమెమో నూనె ఉంచుతుంటుంది, సరిపోతాం. బాలాగుంటాం. ఉప్పు వేసిందా?
ఉప్పేసా.
ఇప్పుడు తినాలి, బీపీ మాత్రం వేసుకోవాలి. ఉప్మా రెడీ. 1 టీ.
ఇలాంటి దాన్ని తెచ్చుకున్న వాళ్ళు పో. ఎవరైనా సరే రండి, ఉప్మా చేసి పారేసినాను, తినేళ్దురు కానీ. మా ఊరు వంట ఇదే. ఇదే
లైక్ కొట్టమని.
లైట్ కొట్టు, ఆ లాంప్ వెయ్యే, ఆ లాంప్ వేస్తే
అయిపోయిందట్టుంది.
ఉప్మా పెట్టుకుంటున్నాం తినటానికి.
నాకు చాలు చాలు మా.
ఓ వెంకటేశ, ఓ వెంకటేశ, నువ్వు రావా తినటానికి?
పిలువా. గిన్నె తెచ్చుకో, గిన్నె చూడు.
ఇదిగో ఆడ ఉందిలే,
ఉట్టితే బాగుందిలేమా. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది. అప్పుడు పనులు చేసినాం, ఇప్పుడు మనసును.